శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల 20వ తేదీ 2024వ సంవత్సరం గురువారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం, తిథి త్రయోదశి ఉన్నది. నక్షత్రం అనురాధ. ఈ అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారు రాజలక్షణాలను కలిగి ఉంటారు. దేనికి వారు కాంప్రమైజ్ కారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. మెయిన్ పర్సన్స్గా వాళ్ళు ఎదుగుతారు. రాసులన్నింటిలో కూడాను రాజు లాంటిది వృశ్చిక రాశి. 12 రాశులకు రాజు ఎవరు అంటే వృశ్చికమే. అలాగే ఈ యొక్క అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారు సబార్డినేట్ జాబులో ఉండాలని అనుకోరు. వారే చాలామందికి జాబులు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో చదువుకుంటారు వాళ్ళు. నేనే ఒక వ్యాపారంలో ముందుండాలి, నా వద్ద చాలామంది మరి పేదవాళ్ళు ఉద్యోగం చేసి ఆనందాన్ని పొందాలి, కొన్ని కుటుంబాలకు నేను ఆదరణ ఇస్తున్నాను, కొన్ని కుటుంబాలను నేను పోషిస్తున్నాను అనేటువంటి సంకల్పంతో ఉంటారు ఈ అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారు. అనురాధ నక్షత్రంలో చేసిన పనులైన విజయాన్ని పొందుతాయి. అనురాధ నక్షత్రంలో వ్యవసాయం చేసిన, అనురాధ నక్షత్రంలో వ్యాపారాలు ప్రారంభించిన అనుకూల ఫలితాలను పొందుతారు. ఈ అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎవరి దగ్గరే కానీ అన్యాయంగా కానీ, అవినీతిగా కానీ, అధర్మంగా కానీ ఉండరు. ఈ అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారు నా ధర్మమే నన్ను కాపాడుతుంది, నా నీతి నాకు మూలమైనటువంటిది, నా యొక్క మంచి ప్రిన్సిపల్స్, నా యొక్క మోరల్ వాల్యూసే నన్ను కాపాడుతాయని చెప్పి నిర్ణయించుకుంటారు వాళ్ళు. కానీ వీరిలో కొన్ని నేరో థింకింగ్ అనేటువంటి వాటిని పక్కన పెట్టినట్టయితే ఇంకా భవిష్యత్తు బాగా ఉంటుంది. కాబట్టి కొన్ని నేరో థింకింగ్ మూలమైనటువంటిది ఏమిటంటే ముందుగా వాళ్ళు చెడునే గుర్తిస్తారు. అంటే ఆ చెడుని గుర్తించి ఆ చెడుని వాళ్ళలో నుంచి తొలగించడానికి ప్రయత్నం చేస్తారని మనం తెలుసుకోవాలి. అంతే కదండి. ఇప్పుడు ఒక రాజు ఉంటాడు, ఎవరు రాజ్యంలో దొంగలు ఉన్నారో వాళ్ళని ఏరి పరేస్తారు, వాళ్ళందరినీ కారాగారంలో వేస్తారు, రాజ్యం అంతా ధర్మంగా ఉంటుంది కదా. కాబట్టి ఈ అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ధర్మం, న్యాయం, నీతి అనేది మూలంగా ఉంటుంది. వారు ఒకరి కింద పనిచేయాలనేటువంటి భావాలు ఉండవు. No subordinate job. కాబట్టి ఈ యొక్క అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి అంటే ధైర్యంగా ముందుకెళ్తారు, కానీ కొంత అధైర్యాన్ని పొందుతారు. కాబట్టి ఇంకా ముందుకెళ్ళాలి అంటే ఈ అనురాధ నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళు నిరంతరము శివనామ స్మరణ చేస్తూ ఉండాలి. నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ ఓం నమ శివాయ, క్లీం నమ శివాయ, క్లీం రుద్రాయ క్లీం నమ శివాయ అనేటువంటి యొక్క పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం వీరు పారాయణం చేసినట్లయితే వీడికి డౌన్ స్టెప్స్ అనేవి ఉండవు.
మరి ఈరోజు గురువారం కాబట్టి 12 రాసుల వారి మీద కూడా గురుగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ గురువు అనేటువంటి వాడు సముద్రాలను దాటించి విదేశాలకు పంపించేటువంటి యోగాన్ని కలిగిస్తాడు. ఈ గురువు అనేటువంటి వాడు ఆర్థిక పుష్టినిస్తాడు, ధనాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మరి ఇక ఈరోజు చిన్నపిల్లలను ఊయల్లో వేయాలన్నా, అన్నప్రాశన కార్యక్రమాలు చేయాలన్నా, అద్దె ఇల్లు మారాలన్నా కర్కాటక లగ్నం దివ్యంగా ఉంది. ఉదయం 7:56. సాధారణ పనులకు, శ్రీమంతాది కార్యక్రమాలకు, వ్యాపారాలు ప్రారంభించడానికి, వాహనాలు ప్రారంభించడానికి, వ్యవసాయానికి కొనసాగించడానికి కన్యాలగ్నం కూడా దివ్యంగా ఉంది 12:42. మరి ఇక అద్దె ఇల్లు మారాలనేటువంటి వారికి వృశ్చిక లగ్నం దివ్యంగా ఉంటుంది. సాయంకాలం 4:34 అనుకూలంగా ఉంది. మరి ఇక ఈరోజు మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి యొక్క శుభాశుభ ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి కొన్ని పనులలో ప్రతిష్టంభన ఏర్పడుతుంది. ఉన్నట్టుండి పనులు సవ్యంగా సాగుతున్నాయి అంటే ఏదో రకమైనటువంటి మన యొక్క మిషన్లో మా కొన్ని అవరోధాలు రావడం, మిషనరీ ఆగిపోవడం ఇలాంటివన్నీ చోటు చేసుకుంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంది, అన్నింటా దివ్యంగా ఉంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు కోరినటువంటి విధంగా జీవితంలో అన్నింటినీ సానుకూలపరుచుకుంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వ్యవసాయదారులు ఈరోజు మరిన్ని లాభాలను చవిచూస్తారు. తదుపరి సింహరాశి. సింహరాశి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వారు పై యొక్క అధికారులు, హెడ్ మాస్టర్, ప్రిన్సిపల్ వారి యొక్క ప్రశంసలను పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ఆర్థిక లాభాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వారు అనుకున్నటువంటి పనులన్నింటిలో సక్సెస్ అవుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కోరినటువంటి వ్యక్తులతో సమాగమం పొందుతారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారి స్త్రీలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి విద్యార్థుల యొక్క జీవితాశయం నెరవేరుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి బాలబాలికల యొక్క జీవిత ఆశయం నెరవేర్చుకుంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి అన్ని రంగాల వారికి ఈరోజు కలిసి వస్తుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.